వీడియోలు ఫోటోలు చూసిన శరణ్య ఏడుస్తూ ఉంటే నయని మెల్లగా పైకి వెళ్తూ ఉంటుంది. నువ్వు పాడైపోయావని తెలిసినా కూడా పెద్ద మనసు చేసుకుని ఆనందగారు నిన్ను ఇంటి కోడలు చేసుకోవాలనుకున్నారు. కానీ నువ్వు హత్యలు చేశావని తెలిసి నిన్ను ఇంకా ఈ ఇంటి కోడలు ఎలా చేసుకుంటారమ్మే, అయ్యో ఎంత పని జరిగిపోయింది అని కాంచన ఏడుస్తూ ఉంటుంది. నువ్వు పాడైపోయి హత్య చేసి ఈ కుటుంబ పరువు తీసేసావమ్మే అని కాంచన పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వచ్చిన బంధువులంతా కూడా ఆనందగారు అసలు ఇలాంటి అమ్మాయిని ఇంటి కోడలుగా ఎలా చేసుకుందామనుకున్నారు అని ఆనందను నిలదీస్తూ ఉంటే ఆనంద తలదించుకుంటూ ఉంటుంది. హత్యలు చేసిన అమ్మాయి మీరు కోడలుగా చేసుకోవాలనుకున్నారా అని బంధువులంతా ఆనంద భైరవిని అంటూ ఉంటారు. ఇక నయని ఒక రూమ్లోకి వెళ్ళి కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు నయనికి రౌడీ ఎక్కడ ఉన్నాడో కనిపిస్తుంది. ఇంకా నయని ఆ రౌడీని పట్టుకొని కొట్టి ఆ రౌడీ షర్ట్ పట్టుకొని అందరి ముందుకు తీసుకువస్తుంది. ఎవరు హంతకురాలు, శరణ్య ఏ తప్పైతే చేసిందని మీరందరూ నమ్ముతున్నారో ఆ వీడియోలో ఉన్న అతను ఇతనే కదా అని నయని అతన్ని అందరికీ చూపిస్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శరణ్య అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయి, అత్తయ్య గారు వీడే నా జీవితాన్ని నాశనం చేసింది, వీడిని నేను చంపాను కదా, వీడు బ్రతికి ఎలా వచ్చాడు అని శరణ్య అంటూ ఉంటుంది. చచ్చినవాడు బ్రతికి ఎలా వస్తాడు శరణ్య, అసలు ఎక్కడ జరిగిన వీడియో ఇక్కడ ప్లే అవుతుందంటే మీ ఎవరికి అనుమానం రావట్లేదా, ఇదంతా ఎవరో కావాలనే చేశారు అని నయని అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద ఆ రౌడీ దగ్గరకు వెళ్ళి నా కోడలు చెడిపోయిందని, నా కోడలు హత్య చేసిందని ఎందుకు నమ్మించావు, చెప్పరా చెప్పు అని ఆ రౌడీని కొడుతూ ఉంటుంది. అప్పుడే రోహిత్ కూడా రౌడీ దగ్గరికి వచ్చి రౌడీని కొడుతూ ఉంటాడు. ఇక కోటేశ్వరరావు, రాజేశ్వరరావు ఒకరి తర్వాత ఒకరు రౌడీని కొడుతూ ఉంటే నన్ను కొట్టొద్దు ప్లీజ్, నిజం చెప్పేస్తాను అమ్మా శరణ్య, నువ్వు అనుకుంటున్నట్టుగా నువ్వు పాడైపోలేదు, నువ్వు హత్య చెయ్యలేదు, ఇదంతా నాటకం.